విధంగా పలికెను. ఓ నారదమహాముని, ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది నాలుగు జాతుల వారిని కూడా ఆచరించవచ్చును. ఈ యొక్క వ్రతమును కార్తీక మాసమును కానీ, మాఘ మాసమును కానీ, వైశాఖ మాసమును కానీ, ఏకాదశి తిథి యందు కానీ, పౌర్ణమి తిథి యందు కానీ, రవి సంక్రమణను కానీ ఈ యొక్క వ్రతం చేయటం మంచిది. ఏదైనా శుభ కార్యక్రమం జరిగినప్పుడు ఈ వ్రతం చేయడం చాలా మంచిది. ఈ యొక్క వ్రతాన్ని శక్తి గలవారు ప్రతి నెలా కూడా ఆచరించవచ్చును, లేదా సంవత్సరం కుమారన్నా సరే చేయవచ్చును. ఎవరి శక్తానుసారం వారు చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసి సంకల్పించిన వారు సూర్యోదయం పూర్వమే నిద్రలేచి నిత్య కృత్యాలన్నీ కూడా నిర్వర్తించుకుని శుచయై నిశ్చల భక్తితో దేవాదిదేవ సత్యనారాయణ ప్రభో, నీ అను నీ అనుగ్రహం పొందుటకై ఈ రోజు తప్పక వ్రతం చేసేదా అని మనస్సులో సంకల్పించుకొని స్వామివారికి నమస్కారము చేసుకుని స్వామివారిని పూజించేటువంటి పూజాస్త్రం గోమయము చే అలికి వరిపిండి మొదలగు ఐదు రంగులు గల చోటములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి దానిపై కలసం పెట్టవలెను. ఆ కలసం వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, మట్టితోనైనా సరే చేయవలెను. లోభ్యత్వం చేయరాదు. యథాశక్తిగా నీవు కూడా ఆచరించ. సత్యనారాయణ స్వామి వారికి ప్రీతిగా గోధుమ నూక లేనిచో బియ్యము నూక, చక్కెర లేనిచో బియ్యము బియ్యము లేనిచో గోధుమ నూక లేనిచో బియ్యం నూక, చక్కెర లేనిచో బెల్లము, ఇవన్నీ కూడా సమానముగా అనగా సేరుపావు చొప్పున చేర్చి ప్రసాదం తయారు చేసి స్వామి వారికి నైవేద్యం జరిపించవలెను. నైవేద్యం జరిపించిన పిమ్మట బంధువుతోడనో మిత్రులతోడనో కూడా కూడుకున్న వారై ప్రసాదాన్ని స్వీకరించవలెను. సత్యనారాయణ స్వామి వారికి ప్రీతిగా నృత్య గీతానుసరమన్నీ కూడా జరిపించవలెను. కలియుగమునందు మిక్కిలి సులభమైన మార్గము. రమాహరమణ గోవింద గోవింద. సత్యనారాయణ స్వామి మొదగడాయాం ప్రథమోధ్యాయ సమాప్త. రెండవ ఐదవ సర్గం. రమాహరమణ Govinda Govinda.
Dileep AtoZ videos.
సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం ద్వితీయ అధ్యాయ ప్రారంభ. పూర్వకాలమునకుందు కాశీ నగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ యొక్క బ్రాహ్మణుడు అన్న వస్త్రములు లేక ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసుకుని బతుకుచుండెను. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు దుర్భరమైనటువంటి కష్టములు అనుభవించడం చూసి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ఎత్తిన వాడై ఆ వేద బ్రాహ్మణుడికి ఎదురుగా పోయి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు వేదం నేర్చుకుని కూడా ఇట్లా దరిద్రాలు అనుభవించుచో తిరుగుతున్నవేమి?
అని అడగగా, ఓ మహానుభావ, నేను వేదం నేర్చుకున్నప్పటికీ కూడా మిగిలిన దరిద్రుడను, అన్న వస్త్రము లేక ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసుకుని బతుకుతున్నాను అని పలికెను. అది వినాయక వృద్ధ బ్రాహ్మణుడు, నీవు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరింపము, నీ కష్టములెల్లా కూడా తొలగిపోవును అని పలికెను. అది విని ఆ యొక్క బ్రాహ్మణుడు ఈ యొక్క వ్రతాన్ని నేను తప్పక చేసేదా అని పలికి ఆ రోజు రాత్రి ఉత్సాహం వల్ల నిద్ర రాకపోగా ఎట్లో కాలము గడిపి మరునాడు ప్రాతకాలమందే నిద్ర లేచి నిత్య కృత్యాలన్నీ కూడా నిర్వర్తించుకున్నవాడై శుచి అయి నిశ్చల భక్తితో దేవాదిదేవ సత్యనారాయణ ప్రభో, నీ అనుగ్రహం పొందుడికై నేను ఈ రోజు తప్పక వ్రతాన్ని ఆచరించదా అని మనస్సులో సంకల్పించుకొని బయలుదేరి వెళ్ళను. ఆ దినమున ఆ యొక్క బ్రాహ్మణుడికి చాలా ద్రవ్యం అందరూ కలిసి సంతోషించి బంధువులను మిత్రులను కూడా ఆహ్వానించి యథావిధిగా వ్రతాన్ని ఆచరించను. ఆ యొక్క వ్రత ప్రభావం వల్ల ఆ యొక్క బ్రాహ్మణుడు మహదేశ్వరుడే కాక అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందును. ఆ విధంగా మహామునితో సూతుల వారు మహామునులందరినీ కూడా చూసి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విషయాన్ని, వ్రత మహత్యాన్ని కూడా వివరించదని అని పలకగా ఆ ముళ్ళందరూ కూడా సూత మహామునికి నమస్కారం చేసుకుని, ఓ మహానుభావ, ఈ యొక్క బ్రాహ్మణ వల విని ఎవరెవరైతే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారో అది ఎంతయు కూడా సవిస్తంభుగా తెలుపుము అని ప్రార్థించను. అందుగా యొక్క సూత మహాముని మరలా ఈ విధంగా చెప్తున్నారు. ఒకనొకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించుతుండగా కట్టెలమ్మ వాడు అక్కడ వచ్చి కట్టెలు కావండి వీధిలో నుంచి లోపలికి వచ్చి చూచను. కట్టెలమ్మవాడు ఆకలిగా ఉండి కూడా వ్రతం పూర్తేందుకు కూడా అక్కడే ఉండి స్వామిని ప్రార్థించి ప్రసాదం స్వీకరించి బ్రాహ్మణోత్తమునికి నమస్కారం చేసుకున్న ఓ మహానుభావ, మీరు చేస్తున్న వ్రతమేమి? ఈ వ్రతం చేసిన ఏం ఫలితం కలుగునా అని ప్రశ్నించగా, ఇది సత్యదేవుని యొక్క వ్రతము, నా కష్టమన్నీ కూడా తొలగిపోవడికే నేను యొక్క వ్రతాన్ని ఆచరించాను అని ఆ బ్రాహ్మణుడు పలికి వ్రతమాచరించే విధానాన్ని తెలియజేశాను. అది విని కట్టెలమ్మవాడు నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసేదా అని మనసులో సంకల్పించను. కొంతకాలము గడిచిపోయిన తర్వాత కట్టెలమ్మవాడు ఒక రోజున పొల్లకావని భుజంపై పెట్టుకుని ఈ రోజు ఈ పొలలమ్మినటువంటి ధనం వెచ్చించి సత్యదేవుని వ్రతం చేసేటను అని మనసులో సంకల్పించుకును. ధనవంతులను వీధిలోనికి పోయి కట్టెలమ్మగా పూర్వం ధర్మ కంటే రెట్టింపు ధనం వచ్చను. అందరికీ అతను మీకు సంతోషించి బంధువులను మిత్రులను కూడా ఆహ్వానించి యథావిధిగా కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించను. ఆ యొక్క వ్రత ప్రభావం కట్టెలమ్మవాడు ధనములను పుత్రికలను పుత్రులను కూడా పొంది సకల సుఖములు కూడా అనుభవించిన వాడై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందిన. గోవిందా గోవింద.
హర్మణ గోవింద గోవింద. ఉల్కాముఖుడు అనేటువంటి మహారాజు గారు అతను ఇంద్రియమును కూడా జయించిన వాడు, సత్యవంతుడు. అతను ప్రతి దినమును కూడా దేవాలయకు పోచు బ్రాహ్మణులకు విశేషమైనటువంటి ధర్మిచ్చి సంతోషపెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ దంపతులు కూడా భద్రశీలా నదీ తీరమున సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించుచుండగా సాధు అనేటువంటి ఒక వైశ్యుడు అనంతమైనటువంటి ధర్మతో మార్గం వెళ్ళుచో తన పడను ఒడ్డును పట్టించి మహారాజు వద్దకు వచ్చి ఏ విధంగా ప్రశ్నించను, ఓ మహారాజా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఈ వ్రతము చేసిన ఏమి ఫలితం కలుగును అని ప్రశ్నించను. అందుకు ఆ యొక్క మహారాజు గారు, నాకు సంతానము లేదు, సంతానం పొందుడికే నేను ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుతున్నానని చెప్పి వ్రతమాచరించే విధానాన్ని కూడా తెలియజేశాను. అది విని ఆ యొక్క మహారాజు ఆ వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తన స్వగ్రామం చేరుకున్నవాడే అతని భార్య అయినటువంటి లీలావతికే సత్యనారాయణ స్వామి వారి యొక్క మహత్యానంతటిని కూడా వివరించి మనకు సంతానము కలిగినచో వ్రతం తప్పక చేసేదాన్ని పలికెను. ఆ యొక్క లీలావతి గర్భవతి అయి పదియవ మాసమున ఒక కుమార్తెను గలను. ఆ యొక్క వయసు దంపతులు తమ యొక్క కుమార్తెకు కళావతి అనేటువంటి పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతుండని. ఆ యొక్క కళావతి శుక్లపక్ష చంద్రమదే దినదిన ప్రవర్ధమానమగుతుండెను. ఎట్లుండగా ఆ యొక్క లీలావతి భర్తను చూసి, నాథ, మనకు సంతానము కలిగినచో వ్రతం చేసేదాని పలికింది కదా, మనకు సంతానము కలిగినది, వ్రతం చేసేదాని పలికను. అందరికతడు అమ్మాయి యొక్క వివాహ కాలంలో వ్రతం చేసేదా అని పలికను. కొంతకాలం గడిచిన తర్వాత అమ్మాయి యుక్త వయసు వచ్చి చూసి దూతను పిలిచి, నీ వెళ్ళి అబ్బాయి నీ వెళ్ళి అమ్మాయికి తగిన వరం తీసుకురమ్ము అని పంపాను. ఆ దూత వెంటనే కాంచనకు పోయి యోగ్యుడైనటువంటి ఒక వయస్సు కుమారుడిని తీసుకువచ్చెను. అతను అన్ని విధములా కూడా తమ కుమార్తె తగుడువారు చూసి మహావైభవంగా పెండ్లి చేసెను. ఆ ఆనందంలో ఉండే వైశ్యుడు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విషయాన్ని మరిచిపోయెను. అందుచేత వైశ్యుడు అల్లునితో కూడా వజ్ర వ్యాపార నిమిత్తము కూడా రత్నసానపురంకు పోయెను. ఆ యొక్క రత్నసానపురమును చంద్రకేతు మహారాజు పరిపాలించుచుండెను. ఆ యొక్క చంద్రకేతు మహారాజు గారి యొక్క ధనాగారం నుండి మాయా దొంగలు కొంత ధనము అపహరించిన వారై వైశ్యుల వద్దకే వచ్చి ధనమంతయు కూడా వైశ్యుల వద్దే వదిలి మాయమైపోయిరి. రాజుభటులు నలుమూలా కూడా వెతుకుచో వైశ్యుల వద్దకు వచ్చి వైశ్యుల దగ్గర ఉన్న ధనమంతయు కూడా చూసి ఈ వైశ్యులే దొంగలు నిశ్చయించుకుని వైశ్యులని కూడా కట్టి మహారాజు వద్దకు తీసుకువెళ్ళి విచారించి తగిన శిక్ష విధించండి అని విన్నవించరి. మహారాజు ఏమీ కూడా విచారింపగానే వీరు తీసుకువెళ్ళి కారాగృహం బంధించండి అని భటులను ఆజ్ఞాపించను. ఎంత ప్రార్థించినా సరే వీరి మాట వినేవారే లేకపోయిరి. మరియు ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క శాప ప్రభావం వలన లీలావతి గృహమందున్నటువంటి ధర్మంతయు కూడా కూరలు అపసవరించిపోయింది. తినడానికి తిండి లేక ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసుకుని బతుకుతుండను. ఆ యొక్క కళావతి ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణ గృహాన్ని చేరుకొనగా అక్కడ సత్యదేవుని యొక్క వ్రతం జరుగుతుండగా పూర్తి అందరికీ కూడా అక్కడే ఉండి స్వామిని ప్రార్థించి ప్రసాదం స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యముగా చేరుకొనెను.
ఎప్పుడు మధ్యలో నుండి ఇలాగ ఇలాగే కాదు కాదు, అలాగ
కుమార్తెను చూసి తల్లి ఈ విధంగా ప్రశ్నించను, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివే ఏమిటి అని అడిగాను. అందరిగానే ఒక బ్రాహ్మణ గృహమునందు సత్యదేవుని వ్రతం జరుగుతుండగా పూర్తి అందరూ కూడా అక్కడే ఉండి స్వామిని ప్రార్థించి ప్రసాదము స్వీకరించవచ్చుని అని తెలియజేశాను. అది విని ఆ యొక్క లీలావతి వారు చేసుకున్న అపరాధము తెలుసుకున్నదై ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారికి నమస్కారము చేసుకుని, మహానుభావ, నా భర్తయో అల్లుడు కూడా సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహింపము అని అనేక విధములుగా ప్రార్థించెను. అందుకు సంతుష్టమైనటువంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి చంద్రకేతు మహారాజు గారి యొక్క స్వప్నమును సాక్షాత్కరించి అన్యాయముగా కారాగారం బంధించినటువంటి వయసుని కూడా ప్రాతకాలం మంది విడిచిపెట్టము, వారి ధనవంతులు కూడా వారికి ఇచ్చివేయము అని చెప్పాను. ఆ యొక్క మరుసటి రోజున ఆ యొక్క చంద్రకేతు మహారాజు సభ చేసి రాత్రికి తనకు వచ్చినటువంటి కళ సభలోని వారందరికీ కూడా తెలియజేసి ఆ యొక్క వయసులు ఇరువురిని కూడా బంధ విముక్తులు చేసి తీసుకురమ్మని పంపాను. వయసులు ఇరువురు కూడా మహారాజు వద్దకు వచ్చి ఇంకా తమకిట్టి శిక్ష విధింపునని భయభ్రాంతులైచుండరి. ఇక ఆ యొక్క మహారాజు వయసును చూసి ఇక మీకు భయము లేదు, మిమ్మల్ని విడిచిపెడుతున్నానని చెప్పి వారికి క్షరకర్మ చేయించి కట్టుకున్నట్టు నూతన వస్త్రం నుంచి సంతోషపెట్టెను. ఆ యొక్క వయసులు మహారాజు గారికి నమస్కారం చేసుకును. ఆ యొక్క మహారాజు గారు తాను స్వాధీనము చేసుకున్న ధర్మ కంటే రెట్టింపు ధర్మం ఇచ్చి సంతోషపెట్టెను. ఆ వయసులో ఆ ధనవంతయు కూడా తీసుకుని మహారాజు గారికి నమస్కారం చేసుకుని అనేక విధములుగా కొనియాడి తమ దారిని వెళ్ళిపోయింది. నమః గోవింద గోవింద.
గోవిందా స్వామిని.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం తృతీయోధ్యాయ సమాప్తః.
ఆ, ఒకటి కంప్లీట్ అండి.
మూడైంది.
మూడా అప్పుడే ఏంటి లైవ్ పది ఎంత పదకొండు నిమిషాలు వచ్చింది.
ఆ.
స్పీడ్గా చెప్పాలి. నమః గోవింద గోవింద.
ఇంకొక ఐదు నిమిషాలండి.
ఈ రెండు ఈ మూడు ఈ రెండు కథలు
లైవ్ కంటిన్యూ అవుతుంది. ఎంత నుంచి స్టార్ట్ చేయండి, లైవ్ కంటిన్యూ అయిపోతుంది.
నమః గోవింద గోవింద. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం చతుర్థోధ్యాయ ప్రారంభ.
జై శ్రీరామ్.
ఆ యొక్క వైశ్యులు త్రోవలో తీర్థయాత్రని కూడా చేయుచో దాన ధర్మములన్నీ కూడా చేయుచో మార్గం వెళుచుండగా ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఒక వృద్ధ సన్యాసి రూపం ఎత్తినవాడై వైశ్యుల వద్దకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవలో ఏమున్నవి, ఏమిటి సామాన్లు అని అడిగాను. అందరిగా ఆ యొక్క వైశ్యులు ధనాగ్రముచో ఉన్నవారు కావని పరిహాసముగా నమ్ముచో, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో ఏమిటో నీకు ఎందుకు, ధనం అభివృద్ధి ఆలోచించవా ఏమి? పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ కూడా లేవు అని పలికెను. అది విని ఆ యొక్క సన్యాసి అట్లే అగుగాక అని పలికి చెట్టు కింద కూర్చుని ఉండెను. తర్వాత వైశ్యుడు నిత్య కృత్యాన్ని సన్ని కూడా నివర్తించుకున్నవాడే పడవలోని చూచి తెల్లపోయెను. ధనువు సంచుల బదులుగా ఆకులు అలములు ఉండు చూచి మోర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని విలపించసాగెను. అల్లుడు మామను చూచి ఏడ్చుట వల్ల ఏమి ప్రయోజనం ఉన్నది? సన్యాసి శపించెను కనుకనే ఇట్టైనది అని పలికెను. ఆ యొక్క వైశ్యుడు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసుకుని వేడుకొనెను. అందుకు ఆ యొక్క వేడుకొనగా అందుకు సంతుష్టులైనటువంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి తన ధర్మం కూడా యథా ప్రకారంగా ఉన్నట్టుగా వరమిచ్చి అంతా అర్థమునందెను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధర్మంతయు కూడా యథా ప్రకారంగా ఉండడు చూసి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్లనే ధనము లభించినది అని సంతసించిన వాడే మళ్ళా తన నగరానికి బయలుదేరెను. అదే మన రత్నపురం అని చెప్పి తమ రాక భార్యాపుత్రులు తెలిపరమ్మని ఒక దూతను పంపెను. ఆ దూత ఇంటికి వచ్చి, అమ్మ మీ భర్త అల్లుడు కూడా వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే ఒడ్డున చేరింది అని పలికెను. అది చూసి ఆ యొక్క లీలావతి తన కుమార్తెను చూసి, అమ్మాయి సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని త్వరగా ముగించడము, నేను పడవ దగ్గర పోతున్నాను అని తన కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళెను. అయితే ఆ యొక్క కుమార్తె భర్తను చూసేటువంటి తొందరలో వ్రతాన్ని పూర్తిగానే చేసింది, కానీ ప్రసాదం పుచ్చుకోవడం మరిచిపోయినది. రేవులో ఉన్న పడవ అల్లుడితో సహా మునిగిపోయెను. తీరమందున్న వారందరూ కూడా చూసి ఆశ్చర్యపోయిరి. మరియు ఆ యొక్క కళావతి తన భర్తతో సహగమనం చేయడానికి సిద్ధపడెను. ఇక ఆ వైశ్యుడు నా శక్తానుసారం స్వామిని కొలిచరా అని సాష్టాంగ నమస్కారం చేసుకుని వేడుకొనగా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించిన వాడే, ఓ వైశ్యుడా, నీ కుమార్తె నా వ్రతాన్ని పూర్తిగానే చేసింది, కానీ భర్తను చూసేటువంటి తొందరలో ప్రసాదం పుచ్చుకొని మరచిపోయినది. ఆమె ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి వచ్చినచో సర్వత్రా జయప్రదులుగా ఉండును. ఆ విధంగా ఆకాశం నుండి వినపడినటువంటి మాటలు విని కళావతి పరుగున ఇంటికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి సముద్ర తిరిగి వచ్చేసరికల్లా భర్త నావతో సహా పైకి తిరిగాడుచుండెను. అది చూసి అందరూ కూడా చాలా ఆనందించినది. మరియు ఆ యొక్క వైశ్యుడు అల్లునితో కూడా కలుసుకుని అక్కడే సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించి ఇహ లోకమున సకలైశ్వరములు కూడా పొందిన వాడే అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందిన. గోవిందా గోవింద. సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం చతుర్థోధ్యాయ సమాప్తః. పంచమోధ్యాయ ప్రారంభ.
ఎక్కువ కాయలేదా?
తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గలడు.
ఎక్కువ కాయలేదా?
అతడు
ఉండాలి.
ఒక కాయ చెప్పింది.
ప్రజల కన్నా తండ్రి వలె చూచో రాజ్య పరిపాలన చేయుచుండెను. ఆ యొక్క తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యకు పోయి అనేకమైనటువంటి జంతువులను సంహరించి అలసిపోయి చెట్టు కింద కూర్చుని ఉండెను. అక్కడ గొల్లలు బంధువుతోనూ కూడా కూడుకున్న వారై మారేడు చెట్టు వద్ద సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించుతుండగా ఆ యొక్క మహారాజు గారు మనోగర్వంతో అక్కడ ఉన్న స్వామి వారికి నమస్కారమైనా సరే చేయలేకపోయాను. తర్వాత గొల్లలు ప్రసాదం తెచ్చే మహారాజు వద్ద ఉంచితిరి. ఆ యొక్క మహారాజు ప్రసాదం భక్షించి తిరస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోయాను. రాజ్యానికి వెళ్ళేసరికల్లా మహారాజు గారి యొక్క నూరుగురు కుమారులు కూడా చనిపోయినట్లుగా, రాజ్యమంతయు కూడా పోయినట్లుగా మాయాజాలం కంపించెను. అదే చూసి ఆ యొక్క మహారాజు తనలో తల్లడిల్లిపోయెను. ఆహా, గొల్లిచ్చినారు నీచభావంగా భావించి సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని భక్షించి తిరస్కరించదని, అందుచే నాకు ఇట్టి స్థితి కలిగింది అని ఆలోచించుతూ పరుగున ఆ యొక్క గొల్లల చెట్టుకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించి ఆ యొక్క సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించేసరికల్లా ఆ యొక్క మహారాజు గారు మరలా ధనవంతుడై పుత్రావంతుడై బతికినంతకాలము కూడా సకల సుఖములు కూడా అనుభవించిన వాడై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందెను. మహాప్రభావం కలిగినటువంటి యొక్క సత్యనారాయణ స్వామి వారి కోటాన్ని ఎవరైతే ఆచరిస్తారో భయగ్రస్తుడైతే భయము తొలగిపోవును, ధనార్థులకు ధనం లభించును, సంతానము లేని వారికి సంతానము కలుగును. సత్యనారాయణ స్వామిని కొందరు సత్యనారాయణని, కొందరు సత్యదేవుడని పిలుచుకుందరు. సనాతనుడైనటువంటి శ్రీహరి అనేక రూపములు అవతారములు కూడా ఎత్తిన వాడై భక్తులను కాపాడుచో వారి యొక్క కోరికలు తీర్చుతుండెను. వ్రతము చేయడం శక్తి లేనిచో ఎవరైనా సరే ఈ యొక్క వ్రతాన్ని చేయుచుండగా భక్తి శ్రద్ధలతో స్వామి వారికి నమస్కారం చేసెను తలవిన్నను ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల సకల కార్యములు కూడా సిద్ధించును, సకల సంపదలు కూడా కలుగును. ఇది శ్రీ స్కాంధపురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్త. గోవిందా.
గోవిందా.
కొన్ని అక్షంతలు కలసం మీద వేస్తే కొన్ని శిరస్సు మీద వేసుకోండి, నమస్కారం చేసుకోండి. మళ్ళీ అన్ని వరుసగా కొట్టండి.
వెయ్యి వెయ్యి కొన్ని వేసి కొన్ని అంటే
పైకి పైకి కొట్టేస్తావా, ఇక్కడ కొట్టేస్తావా?
కంప్లీట్ అండి.
వేసే కొన్ని అంటే వేసి కొన్ని నెత్తి మీద వేసుకో.
అయిపోయవచ్చా?
ఆహా, కొన్ని దేవుడి దగ్గర వేసుకోవాలి, కొన్ని పెడుతున్నారు.
చూడండి, లైవ్ చెక్ చేయండి.
ప్లాస్టిక్ గ్లాసులు లేకపోతే ఉన్నాయిగా.
ఏ అక్షంతలను చేసుకో.
దేవుడి దగ్గర కలసం దగ్గర కొన్ని వేసి కలసం నెత్తి మీద వేసి.
వేసి తల మీద ఇంట్లో
దగ్గర పెట్టరా.
నువ్వు వేసుకొని కొంచెం పిల్లలకి
ఏమంటాను?
ఒకటండి.
లోపల ఎవరు రాకూడదు. సత్యనారాయణ
అక్షింతలు వేయి. మీరు కొన్ని వేసి తర్వాత కొన్ని వేసుకోండి.
ఇక్కడ వరకు వీడియో చూశారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఓకే, బాయ్ బాయ్, నమస్తే.